క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలకు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. చిన్న ఘటనలు చినికి చినికి గాలివానలా మారటంతో నిండు జీవితాలు బలైపోవటమే కాకుండా కుటుంబీకుల్లోనూ కొండంత విషాదాన్ని మిగుల్చుతుంది. తాజాగా ఇలాంటి ఘటనే హర్యానాలోని బహదూర్‌ఘర్లో వెలుగుచూసింది. ఓ విషయంలో గొడవపడిన జంట తొందరపాటు నిర్ణయంతో బిల్డింగ్‌పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. మృతులను డెహ్రడూన్‌కు చెందిన గర్విత్, నందినిగా గుర్తించారు. గర్విత్, నందిని ఇద్దరు కంటెంట్ క్రియేటర్స్. సొంతంగా ఛానల్ పెట్టి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో రీల్స్, షార్ట్స్ వీడియోలు చేస్తూ ఉంటారు. కొన్ని రోజుల క్రితమే ఈ జంట తమ టీంతో కలిసి డెహ్రాడూన్ నుంచి బహదూర్ఘర్కు మారారు. రుహీలా రెసిడెన్సీలోని ఏడవ అంతస్తులో ఓ ఫ్లాట్ను అద్దెకు తీసుకుని ఉంటున్నారు. టీంలోని మరో ఐదుగురు రూమ్మేట్స్తో జీవిస్తున్నారు. బయట షూటింగ్ పూర్తి చేసుకుని శనివారం ఉదయం ఇంటికొచ్చారు. అయితే ఇద్దరి మధ్య షూట్ విషయంలో వాగ్వాదం జరిగింది. అది కాస్త పెరిగి పెద్దదవటంతో క్షణికావేశంలో జంట బిల్డింగ్ ఏడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.